హాయ్ అండి, అందరికీ నమస్కారం. యాదగిరిగుట్ట నరసింహస్వామి దర్శనమని మా ఫ్యామిలీతో చేసుకుందామని అందరం సమ్మర్ హాలిడేస్లా ఇట్లా వచ్చినామండి. ఆ వీడియో ఏదో మీతో షేర్ చేసుకుందామని మేము మీతో మా వీడియో పంచుకుంటున్నాము. అందరు చూసి ఆదరించి లాస్ట్ వరకు మమ్మల్ని ఆదరిస్తారనుకుంటున్నానండి. ఇగో మా ఫ్యామిలీతో అందరితో కలిసి ఇట్లా వెళ్తున్నామండి. మా బాబు చూడండి, అందరు హాయ్ చెప్తున్నారు బండిలా. మా బుడ్డోడు చూడండి, ఓయ్ ఓయ్ అని అంటున్నాడు. వాడితోనే మా బండిలో ఎంజాయ్మెంట్ అనేది. మా అక్క వాళ్ళు మేము వాళ్ళు కొత్త వెహికల్ తీసుకున్నారని యాదగిరిగుట్టకి వెళ్దామని అనుకున్నాము. ఇంకా సడన్గా ప్లాన్ చేసినారు. మేము ఇట్లా trip అనేది ఎప్పుడైనా కానీ ఇట్లా ఫ్యామిలీతోనే వెళ్తామండి. సింగిల్ సింగిల్ వెళ్ళము, మూడు ఫ్యామిలీలని కలిసి వెళ్తాము. గుట్ట దగ్గరకు వచ్చినాము, బండి ఎక్కడ పెట్టాలా అని చూస్తున్నారు. ఒకరు అటని ఒకరు ఇటని, కొత్తగా గుడి తయారైంది కదండి. మా బుడ్డోడు చూడండి, <laughs> ఇక ఇటు పెట్టాలా అటు పెట్టాలని చూసి ఆఖరికి ఫిక్స్ అయిపోయింది. ఓ దగ్గర ఫిక్స్ చేసుకొని పెట్టేసినారు. ఇక టైం అయిపోతుంది, దర్శనానికి పోవాలని మా వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. స్నానం అని లేకపోతే దర్శనానికి పోదామని కొంతమంది. ఇక ఆఖరికి అయ్యి ఇక బస్ స్టాప్ దగ్గరికి వచ్చినారు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే మాకు అసలు తెలియదు. బస్ స్టాప్ ఒక దగ్గర, మేము వెహికల్ పెట్టింది ఒక దగ్గర. ఇగో మేము అందరం వచ్చి ఇక్కడ చాలా చా అంటే చాలాసేపు వెయిట్ చేసినాము. ఒక్క బస్సు ఆగట్లేదు, ఫుల్ రష్. అమ్మో చెప్పలేము అసలు. తెలిసి తెలిసి మీరు కూడా సమ్మర్లో అస్సలు పోకండి. మళ్ళీ ఇక ఆఖరికి బస్ స్టాప్ కాడికి మళ్ళీ వెహికల్ రిటర్న్ తీసుకొని వచ్చి బస్ స్టాప్ కాడికి వచ్చేసినాం. బస్ స్టాప్ కాడికి వచ్చినామండి. ఇక బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా లాస్ట్ మాది ఎండింగ్ టైంలో జనాలు చూడండి ఒక్కసారి, ఎక్కడ చూడు అక్కడ కుప్పలు. వాళ్ళది ఒక స్టేజీ, ఒక బస్సు రాగానే ఇందులో ఎక్కుతామని మా వాళ్ళు హాయ్ చెప్తున్నారు. ఇక నానా తంటాలు పడి ఇక బస్ ఎక్కినామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో కూర్చున్నాం. మేము ఫస్ట్ టైం గుట్ట పైనకి ఇట్లా బస్సులో ఎక్కడం, కానీ చాలా ఎంజాయ్మెంట్గా అనిపించింది. అందరితోనే ఫ్యామిలీతో వెళ్ళడం అంటే ఇక ఆ థ్రిల్లే వేరండి, చెప్పలేము. ఇంకా బాగా అనిపించింది. ఇక దిగినాక కూడా చాలా అంటే చాలా అది ఉన్నది. లైట్లు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మా పిల్లల ఎంజాయ్మెంట్ ఇక చెప్పలేను ఇంకా. కానీ ఇంకోటి భయం వేసిందంటే మా సారు ఆయనకు కొంచెం హ్యాండిక్యాప్డ్, కాలు నొప్పి ఉండి ఆయన కిందనే మిస్ అయిపోయిండు. మళ్ళీ తర్వాత మాకు తెలిసిన వాళ్ళు ఉండి ఆపండి అని డోరు కొట్టి మరీ ఎక్కించినారు. పోనీలే ఇక ఆ మాత్రం హెల్పింగ్ నేచర్ అనేది చేసిర్రు అక్కడ.
నాకైతే భయమేసింది, ఎందుకంటే మేము దబదబ ఎక్కేసినాం. పాపము ఆయన మా తమ్ముడి కొడుకున్నాడు, వాళ్ళు మా ఆయన వెనకకి అయిపోయారు వాళ్ళు. ఇంకా అటో ఇటో పడి ఇంకా వచ్చేసినామండి ఇక గుట్ట మీదకి. ఇంకా పోయేటప్పుడు పరిస్థితి ఎట్లుంటుందో చూసుకోవాలి. ఇంకా వచ్చేటప్పుడే ఇంత కష్టం అయ్యిందని అంటే ఇంకా పోయేటప్పుడు కూడా జనాలు అంతే ఉంటారు ఇంకా మ్యాక్సిమం అయితే. ఇక వచ్చేసారు. మామూలుగా ఈ ఫ్రీ బస్ అని అన్నారు కదండి, అదేదో సుక్కలు అనేది ఇంట్లో కనిపించినాయి మాకు. దొబ్బుడే దొబ్బుడు నూకుడు. నిజంగా చెప్పాలంటే చంటి పిల్లల్ని ఎత్తుకొని అస్సలు రావద్దండి, నా రిక్వెస్ట్ అయితే అదేను. ఇక ఆఖరికి వచ్చినామండి. ఇక బస్ స్టాప్ దగ్గరికి వచ్చినాం. ఇంకా చూడండి ఎంత కుప్పలు, అగో కిటికీల నుంచి ఎక్కుతున్నారండి. అమ్మ మరీ ఘోరము, మాకైతే చాలా భయం వేసింది. మా తమ్ముడికి వాళ్ళ బాబు చిన్నోడు, వాడిని ఎత్తుకొని ఎట్లా ఎక్కుతారో అని అనుకున్నాము. ఇగో ఇదండి మా ఫ్యామిలీ అంతా. ఈ అక్క అందరం కలిసి ఒక్క దగ్గరికి చేరుకున్నాం. ఇక ఇక దర్శనానికి వెళ్ళాలి, ఎటు నుంచి వెళ్ళాలో అంతా కొత్త కొత్తగా ఉన్నది, ఎక్కడి నుంచి వెళ్ళాలో తెలుస్తలేదు. అగో వీళ్ళంతా మా ఫ్యామిలీయేనండి. అందులో ఎంజాయ్మెంట్ అనేది ఎట్లా చెప్పుకుంటున్నాం, నువ్వు ఎట్లా ఎక్కినావు నేను ఎట్లా ఎక్కినా. ఆఖరికి ఎట్లా చడి బొట్లు, మా పాప మా పిల్లలకంటే బొట్లు అంటే ఎంత ఇష్టము అంటే యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా నరసింహస్వామి గుడికి వెళ్ళినామంటే బొట్లతోటే తెలుస్తుంది. అట్లా మా ఫ్యామిలీ అంత, మా పాప చూడు ఎంత ఎంజాయ్మెంట్గా, మా మమ్మీ ఈమె. తర్వాత వన్ బై వన్ అందరం పెట్టించుకున్నామండి. అంటే ఫ్రీగా ఏం పెట్టరు. ఇదిగో నేనండి డబ్బులు పెడితే చల్ల చల్లగా ఉంది. వాళ్ళు ఇక ఒకరేనుకొకరు మా అక్క మా అక్క పెట్టుకుంటుంది. స్టిక్కర్ ఊడిపోతుందని చెప్తున్నాను. ఇక అందరం బొట్లు పెట్టుకొని రెడీ అయినామని అంటే ఇక దర్శనానికి వెళ్దామని, ఎందుకంటే రష్ చాలా ఉంది కదండి. అందరం ఒక దగ్గర ఉంటేనే బెటరు. బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా సరే కానీ అందరం ఒక దగ్గర ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. ఇక మన ఇంటి దగ్గర అంటే వేరు, బయట టూర్ వచ్చినామంటే వేరు. ఒకరికొకరు చూసుకుంటూ వెళ్ళాలి. అది ఎందుకంటే అది దూరమైనా దగ్గరైనా కానీ అందరం ఒకే దగ్గర ఉండాలండి. ఒకరి మీద ఒకరు నమ్మకంతో మనము జర్నీ చేస్తాము. ఇంకో మా సార్ అండి, మా సార్ పెట్టుకుంటున్నాడు చూడు, సూపర్ ఉన్నాడు మా సారు, బాగున్నాడు బాగున్నాడు ఏ బాగున్నాడు. ఇక అందరికి అయిపోయినాం. ఇంకా మా నాన్న, మా ఫాదర్ పక్కకు కూర్చున్నాడు, మా బ్రదర్, మా తమ్ముడు. ఆ తమ్ మా తమ్ముడు వాళ్ళ బాబు చిన్నోడు ఉన్నాడు అన్ననే వీడి కొడుకే. ఇగో పాపం వాడు ఏడిచి ఏడిచి అదైపోయిండు. మా మరదలు వాడికి ఇక పాలు పట్టించి వెళ్ళిపోదాము అని వాళ్ళు ఇక వాళ్ళు కూర్చున్నారు. బొట్టు పెడదాం రారా అని అంటే కూడా వాడు వస్తలేడు. వాడి లొల్లి వాడిదే. ఆఖరికైనా మా అమ్మ ఊరుకుంటుందా? వాడికి బొట్టు పెట్టించేదాకా మా అమ్మ ఊరుకోదు. అటు ఇటు పట్టించి బొట్టు పెట్టించింది.
మా పిల్లలకి ఎంజాయ్మెంట్ అంటేనే మా మన్విత్ గానితోటి. వాడు బుడ్డ బుడ్డగా ఎంత బాగున్నాడు ఆ స్వెటర్లా, దా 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 అంటున్నాడు, నడువరు ఇక అందరం వెళ్ళిపోదామని. ఇక ఆఖరికి వచ్చేసరికి ఇక ఫోన్ లోపలికి అలౌ ఉండదు కాబట్టి ఇక అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళాలండి. ఇంకా మనం దర్శనం చేసుకొని వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలియదు కానీ ఇక ఆఖరికి దర్శనం అయిపోయింది. ఇంకా బయటకు వచ్చి నిలబడ్డం అంటే లైట్ ఫోకసింగ్ చాలా అంటే చాలా బాగుందండి. ఇక గుడి బంద్ చేసే టైం అన్నట్టు ఇది, కానీ అందరూ ఫోటోలు గుంజుడే గుంజుడు, నువ్వు ఇక్కడ నేను అక్కడ అన్నట్టని. కానీ నిజం చెప్పాలంటే యాదగిరిగుట్ట మార్నింగ్ కంటే నైట్ లైట్ ఫోకస్ చాలా బాగుందండి. ఎవరి ఫ్యామిలీలు అక్కడ కూర్చొని ఫోటోలు అయితే తీసుకున్నాం మేమైతే, కొద్దిసేపు కూర్చున్నాం. మేము వచ్చేసరికి ఏదన్నా పులిహోర ప్రసాదం అందుతుందేమో అంటే దొరకలేదు. కింద చూడండి ఎట్లా కనిపిస్తున్నదో. కానీ ఎన్ని ఎంత ఖర్చు పెట్టినా సరే కానీ అది ఒక్క రూపాయి రెండు రూపాయలతో అయ్యేది కాదండి. ప్రతి ఒక్కటి చేంజ్ అయింది అక్కడ. మనం ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్ళాల్సిందే కానీ మనం వచ్చిన దారి వెంబడి వెళ్ళే ప్రసక్తే లేదు అసలు. హాయ్ చెప్తున్నారు చూడండి. ఇక్కడ నిలబడి మేము కూడా ఫోటో తీసుకున్నాము. మా అక్క వాళ్ళ బాబు, మావాడు ఎందుకో ఉరుకుతున్నాడు అటు. కానీ పిల్లలు అక్కడ నుంచి వస్తలేరు. కానీ టైం చాలా అయిపోయిందండి. ఇక గుడి బంద్ చేసే టైము అక్కడ ఉన్న సెక్యూరిటీస్ వాళ్ళు కూడా అంటున్నారు బంద్ చేసే టైం బంద్ చేసే టైం అని అంటున్నారు. ఇక్కడ చూడండి కింది నుంచి చూస్తే అమ్మ అన్ని లైట్లతో వెలిగిపోతున్నాయి, అన్ని స్టార్స్ లెక్కలు అనిపిస్తుంది. అందులో ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఎంత దగ్గర ఉన్నాయి, కలిసిపోయినాయో మనకు అర్థం అవ్వట్లేదు. కానీ ఈ పైనుంచి చూస్తే అమేజింగ్ సూపర్గా ఉందండి నిజంగా చెప్పాలంటే. మామూలుగా తిరుపతికి వెళ్ళని వాళ్ళు చూసి ఇంకా ఇట్లానే ఉంటుంది అని అనుకుంటారు. ఇక ఇక బయటకు వెళ్తున్నామండి. ఇక మా వాళ్ళు పిలుస్తూ ఉన్నారు, బయటకు వెళ్దామని వెళ్ళేసినాం. ఇంకా చాలామంది చూడండి వెళ్ళిపోతున్నారు. అక్కడ సెక్యూరిటీస్ వాళ్ళు కూడా నడవండి నడవండి అని అంటున్నాడు. మేము ప్రసాదానికి కూడా వెళ్తాము అని అంటే అక్కడ ప్రసాదం కూడా అయిపోయింది అన్నారు. అగో చాలామంది వెళ్ళిపోతున్నారు చూడు. ఆఖరికి వచ్చేసరికి అన్న అన్న తంటాలు పడి ఆ బస్ ఎక్కి ఇక ఇక్కడికి వచ్చేసినాం. మేము ఒక రూమ్ తీసుకున్నామండి నరసింహస్వామి దగ్గర. అక్కడ వంట చేసుకుంటున్నాం. నైట్ ఎంత అవుతుంది అనుకున్నారండి, పదకొండున్నర పన్నెండో అవుతుంది కరెక్ట్గా, మ్యాక్సిమం టైం చూడలేదు. అప్పుడు వంట చేసుకొని తిని పడుకోవాలి. ఈ పిల్లలు ఆగుతలేరు, ఆకలి ఆకలి నాలుదో గోల. కానీ పోతే పోనీ కానీ రూమ్ మాత్రము మాకు తగ్గట్టు దొరికింది, చాలా బాగుంది. ఇక చూడండి మా వాళ్ళు.
కూ పప్పు చేస్తున్నారు, పప్పు చేస్తున్నారండి మా వాళ్ళు. అవ్వ అట్లా ఎవరికి వాళ్ళు మస్తు నిద్ర వస్తున్నది. కానీ రూములు మాత్రం బాగా ఇచ్చినారండి. అంటే మేము మాకు ఫ్రీగా ఉండాలి, మేము కొంచెం కట్టెల పొయ్యి మీద వండుకోవాలన్నట్టని బయట బాగా చూసుకున్నాం. అటు ఇటు అన్నం అయింది. ఇంకో మా వాళ్ళు అందరూ తింటున్నారు తింటున్నారు పడుకునేటోళ్ళు పడుకున్నారు. Night maximum one hour one o'clock అయ్యింది. ఇక అవన్నీ పెట్టి ఇక మేము పడుకునేసరికి ఒకటిన్నర రెండు అయిపోయిందండి. ఇక మళ్ళీ మళ్ళీ పొద్దున లేవాలి, తొందరగా దర్శనం చేసుకోవాలి, మా బండికి పూజ చేయించాలి. మాతో పాటు చాలామంది వచ్చారు. ఇక నెక్స్ట్ మార్నింగ్ లేచినాము, ఇంకా దర్శనానికి బయలుదేరినాము. ఒకరేమో ఈ దారి పొంట, ఒకరేమో ఆ దారి పొంట అన్నట్టని. ఇక మా అక్క వాళ్ళ అత్తమ్మ మామ వాళ్ళు ఓల్డ్ కానీ వెళ్ళడంలో ఫాస్ట్, మనకంటే స్టాండర్డ్. గింతేనా నడుద్దాం నడువుర్రి అని అట్లా అనుకుంటా. ఇగో మా పిల్లలు చూడండి ఎక్కుతున్నారు దిగుతున్నారు. ఈ పాత నరసింహస్వామి అనేది నేను చూసినాను కానీ అంత ఎక్కువగా నాకు గుర్తుకు లేదు. కానీ బాగుంది. అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది, బాగుంది. ఇంక చూడు ఆఖరికి ఏదో మా మీద రేషంతో నడిచారు కానీ పైనకి ఎక్కేసరికి వాళ్ళ కాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిపోయినాయి. అయ్యో పైనకి వచ్చేసిర్రు. ఇక అందరం అసలు స్టార్టింగ్లో ఇక్కడ గుండం ఉంటుంది, గుండంలో స్నానం చేద్దామని ఒకరు, చెయ్యొద్దు అని ఒకరు. ఇక అట్లా ఇట్లా ఇక బ్యాగులు పట్టుకొని అయితే ఎట్లకెళ్ళి ఇంత దూరం వచ్చినాక స్నానం చెయ్యాలి అని గుండం దిక్కు పోతున్నాము. ఇది వెళ్ళే దారండి. అంటే మేము మా రూమ్ నుంచి చాలా దూరం ఉన్నది. ఇట్లా మేము ఒకప్పుడు అంటే ఇవి నార్మల్ మెట్లు ఉండేటి అంట, ఇప్పుడు రాను రాను డెవలప్ తోటి బాగా చేసినారు. ఇదిగో నేను కానీ ఎన్ ఎండ బాగా ఎక్కువైందనుకో కాలు కింద పెడితే మస్తు కాలుతాయి. అది ఎందుకంటే పాలిష్ బండలు కదా అవి బాగా. అదిగో ఎండ చంపుతుంది ఒక రకంగా. ఆ గుడి పైన ఉందండి ఆంజనేయ స్వామి గుడి. మళ్ళీ ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ స్నానాలు చేసుకొని దర్శనం చేసుకొని మళ్ళీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళాలి. ఇది మాది టార్గెట్. మరి మా వాళ్ళు స్నానం చేసి ఎప్పుడు వెళ్తారో మరి. ఇక ముడుపులు చూడండి ఎంతగానో కట్టిర్రో, కానీ బాగుందండి పెద్ద బండ. అప్పట్లో నరసింహస్వామి అంట ఇట్లా అడుగులతోనూ వచ్చిన పాదాలు ఉన్నాయని అంటున్నారు.
ఇదిగో అండి గుండము. ఇక అది మురికి నీళ్ళైనా ఏ నీళ్ళైనా చిన్నగున్నా పెద్దగున్నా ఇందులోనే స్నానం చేయాలనుకున్నాము. ఇక అందులో చెయ్య స్నానాలు చేసుకున్నామండి.
కట్టరు. ఆగు.
అదే గుండంలో కొందరు కాళ్ళు చేతులు కడుక్కున్నారు. దర్శనం అయిపోయింది. ఇక కిందికి వస్తున్నాము. ఇక బట్టలు బాగా బరువు అయిపోయినాయి, తడి బట్టలు ఉన్నాయి కదా. ఇక మేము ఎండబెట్టుకుంటే లేట్ అవుతుందని వెళ్ళేసి వచ్చినాము. ఇక్కడ బొమ్మలు అవి ఉన్నాయి. ఇక కిందికి మెల్ల మెల్లగా ఇక వెళ్ళిపోతున్నాము. చాలా మంది ఉన్నారండి. ఇక తొమ్మిది పది అయిందంటే రష్ చాలా ఎక్కువ అయిపోయింది. ఒకరికొకరు మేము వెళ్ళిపోతూ ఉన్నాము. మా పాప వచ్చిందండి, ఒక ఇద్దరు ముగ్గురికి వేస్తానని. ఇప్పటితో ఇక వీడియో ఎండ్ అయిపోతుందండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching videos.